హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు మంచి లడ్డు చూపిస్తున్నానండి. పచ్చి కొబ్బరి, సన్న రవ్వ, డ్రై ఫ్రూట్స్తోని లడ్డు చూపిస్తున్నాను. దీనికోసం అనేసి స్టవ్ ఆన్ చేసుకొని ఒక డిష్ పెట్టుకోవాలి. ఇందులో ఒక స్పూన్ వరకు టీ స్పూన్ నెయ్యి వేసేసుకొని ఈ నెయ్యిని కరగనివ్వాలి. ఈ నెయ్యి కరిగిన తర్వాత ఇందులో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. నేనైతే కాజు, బాదం, పిస్తా కట్ చేసి పెట్టేసేసుకున్నాను. దీన్ని ఈ నెయ్యిలో వేసేసుకొని కొంచెం సేపు రోస్ట్ చేసుకోవాలి. నెయ్యిలో కొంచెం సేపు వేయించుకోవాలి. వేయించినటువంటి డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ కూడా ఒక గిన్నెలోకి తీసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇదే డిష్లోకి సన్న రవ్వ హాఫ్ కప్పు వరకు నేను సన్న రవ్వ తీసుకుంటున్నాను. ఈ సన్న రవ్వను కూడా ఇదే నెయ్యిలో వేసేసుకొని కొంచెం సేపు వేయించుకోవాలి. దీన్ని కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది. అలా మాడకుండా ఇలా కలుపుతూ ఉండాలి. కొంచెం సేపు వేయించుకోగానే ఈ రవ్వను కూడా తీసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసేసుకోవాలి. అలాగే ఇదే డిష్లోకి ఒక్క స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యిని కొంచెం కరగగానే ఇందులోనే నేను పచ్చి కొబ్బరి తీసుకున్నానండి. పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీ పట్టేసేసుకున్నాను. కొంచెం మిక్సీ పట్టుకున్నాను, మరి పేస్ట్ లాగా కాకుండా మిక్సీ పట్టి పెట్టుకున్నటువంటి ఒక కప్పు పచ్చి కొబ్బరిని కూడా ఇదే డిష్లో వేసుకొని నెయ్యిలో మంచిగా వేయించుకోవాలి. మరి మాడిపోనివ్వకుండా మంచిగా కలుపుతూ ఉండాలండి, లేదంటే కొంచెం కేర్లెస్ చేసినా మాడిపోతుంది. అందుకనేసి దీన్ని మంచిగా కలుపుతుండాలి. వాసన అయితే సూపర్ వస్తుంది, కమ్మగా వస్తుంది. దీన్ని కూడా కొంచెం రోస్ట్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. అలాగే ఇదే డిష్లోకి నేను ముప్పావు కప్పు వరకు బెల్లం తీసుకుంటున్నాను. మీరు కావాలంటే కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు, అంటే స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు ఒక కప్పు వరకు తీసుకోండి. నేను ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నాను. ఈ బెల్లంలో కొంచెం వాటర్ వేస్తున్నా, మరీ ఎక్కువ వేయట్లేదు. కొంచెం వాటర్ వేసేసుకొని బెల్లం మొత్తం కూడా కరగాలి, ఎందుకంటే అక్కడక్కడ చిన్న చిన్న ముక్కలు బెల్లం ముక్కలు ఉన్నాయి కదా, బెల్లం ముక్కలు కూడా మంచిగా కరగాలి. స్లిమ్లో పెట్టుకోవాలండి స్టవ్ను. అయితే ఇలా కరిగిన తర్వాత ఇందులోనే ఒక్క ఇలాచి వేస్తున్నా. ఇలాచి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా సూపర్గా ఉంటుంది, తినేటప్పుడు కమ్మగా వస్తుంది. నాకైతే ఇలాచి అంటే చాలా ఇష్టం, మీకు కావాలంటే వేసుకోండి. అలాగే ఇలా బెల్లం కొంచెం మరుగుతున్నప్పుడే అందులోనే ఈ వేయించి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ కానీ, సన్న రవ్వ, అలాగే పచ్చి కొబ్బరి ఇవన్నీ కూడా ఇందులో వేసేసుకొని మళ్ళీ ఒక్కసారి గట్టి పడిన దాకా కూడా మంచిగా కలిపేసుకోవాలి. మాడిపోనివ్వద్దండి, అలా కలుపుతూ ఉండాలి. కొంచెం దగ్గరికి వచ్చేంత వరకు దీన్ని ఇలా కలుపుతూనే ఉండాలి. తినేటప్పుడు అయితే చాలా సూపర్ టేస్ట్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది లడ్డు. హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, మంచిగా తింటారు. చాలా హెల్దీ కదా, బయట ఫుడ్ మంచిది కాదు కాబట్టి ఇలా చేసి పిల్లలకి పెట్టండి, మంచిగా తినేస్తారు, హెల్త్ కూడా బాగుంటుంది. అలాగే ఇందులో ఒక్క కొంచెం పావు టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఇలా కలిపేసేయండి. కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇది చల్లగా అవ్వగానే ఇలా చిన్న చిన్న లడ్డూల్లాగా చేసుకోండి. మీకు నచ్చిన సైజులో చేసుకోండి. దీన్ని అంతా కూడా లడ్డూలాగా చుట్టుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి సన్న రవ్వతో చేసిన లడ్డు రెడీ అండి. నచ్చిందా? ఒక్కసారి టేస్ట్ చేయండి. టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందనేసి ఒక్క కామెంట్ పెట్టండి. అలాగే మా వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావాలి అని అంటే మా ఛానల్ Telugu cooking tips ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.